గడ్డ ఒక్కసారి కూడా ఆయన బడ్జెట్ మీద మాట్లాడబోగా ఆయన ఆయన భయపడతాను సార్ సార్ ఒకటే సార్ ఆయన గ్యారంటీలు అంటుండు సార్ గౌరవ హరీష్ రావు గారు మాట్లాడిందంతా కూడా సభని తప్పుతో పట్టించేదిగా ఆయన మాట్లాడే మాట్లాడి చూస్తున్నాడు సార్ గంట ఆయన గ్యారీ వస్తా వస్తా ఆడికే వస్తా అడిగే సార్ ఆయన గ్యారెంటీల విషయం అంటున్నాడు సార్ గ్యారంటీల విషయం అంటున్నాడు రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో ఆయన పార్టీ పెట్టినప్పుడు పార్టీ పెట్టినప్పుడు సార్ కొండ లక్షన్ బాబుజీ గారిలో పార్టీ పెట్టినప్పుడు నేను తెలంగాణ పార్టీ పెడుతున్నాం రాష్ట్రం తెలంగాణ వచ్చే ముఖ్యమంత్రి దళితుడు అయితాడు దళితుడిని చేయలేకపోతే మెడ మీద తల తీసుకుంటా అని ఆ రోజు ముసలైలే సార్ అబద్దాలు అంటే వీలై గ్యారంటీలు అంటే వీలై మోసాలు సార్ డబుల్ బెడ్రూమ్ కడతా డబుల్ బెడ్రూమ్ లో ూడ్ వస్తే ఎక్కడ వండుకోవాలి బ్రేకరీ కట్టేసుకోవాలి మీ మీరు రంగం మాటలు సార్ సార్ ఒకరి ఒకరించా సార్ సార్ ఇంకా ఒకటి సార్ ఇంకా ఇలా హరీష్ రావు గారు ఒక మాట మాట్లాడు సార్ హరీష్ రావు గారు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిన సార్ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిన అంటే నేను ఒక సబ్ స్టేషన్ కి ఒక సబ్ స్టేషన్ కి సార్ సోమవారం అనే సబ్ స్టేషన్కి వెళ్ళాను అక్కడ ఆపరేటర్ బస్ అయిన ఆపరేటర్ వీడియో రికార్డింగ్ ఉన్నది నేను నా సర్వీసులో పది తొమ్మిదేళ్ళయింది సార్ ఎలక్షన్ల ముందు తొమ్మిదేళ్ళకెళ్ళి సర్వీసులో ఉన్నాయి ఇక్కడ ఎప్పుడు కూడా పద్నాలుగు గంటల కరెంటు రాలేదని నాకు రికార్డు తీసి చూపిస్తే రాత్రి రాత్రి లాబ్బుక్కులు వాపస్ తీసుకొచ్చు మోసాలు దగ పుట్టలు అబద్ధాలు అన్నీ నేర్పింది ఎవరంటే అంటే అవన్నీ టిఆర్ఎస్ పార్టీ పుట్టిన తర్వాత పుట్టిన సార్ ఇలా దళితులు ముఖ్యమంత్రి ఉన్నారు సార్ ఆఖరి మా దళిత మా దళిత ప్రతిపక్ష నాయకుడు ఉంటే మా దళిత ప్రతిపక్ష నాయకుడు ఉంటే చూసి ఓడవలేక పదమూడు మంది శాసనసభ్యులని అంతలో పశువుల్లాగా కొని ప్రతిపక్ష హోదా లేకుండా చేసాడు ఇవాళ హరీష్ రావు గారు మాట్లాడితే సార్ ఇవాళ దయాలు వేదాలు వెళ్తున్నారు మొత్తం మోసం దగ కుట్రలు కుతంత్రాలు విధంగా నువ్వు సార్ ఒక్క పాయింట్ కూడా సబ్బెడ్ చేయడం ఇవాళ ఆయన మాట్లాడేవాళ్ళు సార్ అందుకని హరీష్ రావు గారు నీ దగ్గర సబ్జెక్ట్ లేదు నిన్న నీ నేను అనుకో సార్ చేరుగా మీరు నిన్న టీవీలో చూసేవారు టీవీలో చూసేవారు అంటే నిన్న కేసీఆర్ గారు ప్రెస్ లో సార్ కేసీఆర్ గారు కేసీఆర్ గారు మీడియా పడిపోయి రేపు రేపు కాంగ్రెస్ పార్టీ బడ్జెట్ మీద వచ్చి చీల్చి చెండార్తా అంటే మీరు తొమ్మిది నెలకే వచ్చి కూర్చున్నా సార్ ఇక చీల్చి చెండార్తలేవని ఏం చేయాలి సార్ ఆయన వచ్చే మొక్కలు లేక ఇదని పంపించిండు మా బడ్జెట్ ఎవరు రాబై రెండు వేల కోట్ల అగ్రికల్చర్ కోసం డెబ్బై రెండు వేల కోట్లు పెట్టడం ఇరిగేషన్కి ఇరవై రెండు వేల కోట్లు పెట్టాం చేసేదే బడ్జెట్లో మీలాగా మోస బడ్జెట్ పెట్టలేదు సార్ కేంద్రం కేంద్రం అన్యాయం చేస్తే కేంద్రం తెలంగాణకి అన్యాయం చేస్తే సార్ సార్ కేంద్రం అన్యాయం చేస్తే తీర్చి చెండని మునగాడు ఒక మాట మాటకి సార్ రోడ్కెళ్ళి ఇవాళ మేము మా ముఖ్యమంత్రి గారు మా డిప్యూటీ సీఎం గారు మంచి బడ్జెట్ ప్రవేశపెట్టే இவ்வளோ தான் குறித்து மாட்டாடு சார் இப்படி ஜமாதா செலவர